అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను వినాయక చవితి పూజకు కావాల్సినటువంటి సమస్త పూజా సామాగ్రి లిస్టును నేను చెబుతున్నానండి. దాని ప్రకారం మీరు చవితికి ముందుగానే సామాగ్రిని తెచ్చి అన్నీ సిద్ధం చేసుకోండి. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పసుపు, కుంకుమ, ఒత్తులు, కర్పూరం, పత్తితో చేసిన వస్త్రాలు, యజ్ఞోపవీతాలు, పసుపు గణపతికి అలాగే మట్టి గణపతికి సాంబ్రాణి కడ్డీలు, అక్షింతలు, అగ్గిపెట్టె, గంధం, పసుపులో నీళ్లు, పన్నీరు వేసి వినాయకుణ్ణి తయారు చేసుకోవటానికి పసుపు ముద్ద, దీపాలను వెలిగించటానికి ఏకహారతి, పంచపాత్ర, ఉద్ధరిణి, అరివేణి ఇవి రెండు తీసుకోండి. హారతి పళ్ళెం, గంట, ముగ్గు పెట్టుకోవటానికి బియ్యపిండి, చేతులు తుడుచుకోవటానికి నాప్కిన్, వివిధ రకాల పళ్ళు. దీంట్లో ముఖ్యమైనది దోసకాయ. మీరు ఏ నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా తప్పనిసరిగా వినాయక చవితి రోజున స్వామివారికి ఈ దోసకాయని నివేదించాలి. వీటితో పాటు చెరుగ్గడ్డలు, కలువ పువ్వులు, జిల్లేడు పువ్వులు, దానిమ్మకాయలు, వెలగ పండ్లు, సీతాఫలం, జామ పళ్ళు, మొక్కజొన్న కండలు, అరటి పళ్ళు, కమలాకాయలు, బత్తాకాయలు, ఇంకా మీకు లభ్యమయ్యేటటువంటి ఎటువంటి ఫలాలైనా కూడా మీరు స్వామివారికి నివేదించవచ్చు. పువ్వులు, పూలమాల, తమలపాకులు, చామరం, కొబ్బరికాయ. కలిసం ఉన్నవాళ్ళు రెండు కొబ్బరికాయలను తీసుకోండి, ఒకటి కలిసానికి, ఒకటి స్వామివారికి నివేదించటానికి. అగరబత్తి, ఇరవై ఒక్క ఏకవింశతి పత్రాలు, దాంట్లో ప్రత్యేకించి గరిక, మామిడాకులు. ఈ ఏకవింశతి పత్రాలు ఏంటి, వాటి పేర్లు, వాటి విశిష్టత, ప్రతి ఒక్క విషయాన్ని తెలుపుతూ నేను వీడియో ఆల్రెడీ చేశానండి. దాని లింక్ కింద ఇస్తాను. ఒక్కసారి దాన్ని చూసి దాని ప్రకారం మీరు పత్రి సేకరణ మీ పిల్లలకు తెలుపుతూ చేస్తే చాలా మంచిది. తరువాతవి అరటి పిలకలు, దీపారాధన చేసుకోవటానికి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, దీపపు కుందులు, పాలవెల్లి, పూజా పీట, మీరు కూర్చోటానికి చాప లేదా పీటలు, కలిసం ఉన్నవారు కలిసం పెట్టుకోవటానికి కలిసం చెంబు, జాకెట్ ముక్క, మంచినీళ్లు, రూపాయి కాసులు, వక్కలు లేదా పోక చెక్కలు, పీట మీద పరుచుకోవటానికి తెల్లని తువాలు, బియ్యం, పంచామృతాల కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, చక్కెర. వీటి అన్నిటితో పాటు ఈ రోజున తప్పనిసరిగా తినవలసిన ప్రత్యేకమైన ఆకు ఒకటి ఉన్నది. అదే తుమ్మి చెట్టు ఆకు. తుమ్మి పువ్వులతోటి స్వామివారిని అర్చించి వాటి ఆకులతోటి ఈ రోజున ఏదో ఒకటి పచ్చడి గాని పప్పు గాని ఏదైనా సరే ఆహారంగా చేసుకొని ఈ రోజున తప్పనిసరిగా తినాలండి. ఈ తుమ్మి ఆకులు శాస్త్ర ప్రకారం ఎవరైతే ఈ వినాయక చవితి రోజున తింటారో వారికి ఉన్నటువంటి ఉదర సంబంధ వ్యాధులు అన్నీ కూడా శీఘ్రంగా తొలగి ఆరోగ్యవంతులు అవుతారు. వినాయకునికి నివేదించటానికి బెల్లం ముక్కలు, కుడుములు, బూరెలు, పాలతాలికలు, పాయసం, పులిహోర ఇలా మీ శక్తి కొలది మీరు ఎన్ని నైవేద్యాలు చేయగలిగితే అన్ని నైవేద్యాలను సిద్ధం చేసుకోండి. ఇక ఆఖరిది ముఖ్యమైనది మన్నుతో చేసినటువంటి వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోండి. తెచ్చుకున్నటువంటి విగ్రహానికి తొండము ఎడమ వైపుకు తిరిగి ఉంటే కనుక సక్సెస్తో పాటు మనకి అదృష్టం కలిసి వస్తుంది. ఇహలోక సుఖములు అన్నీ కూడా మనకి సిద్ధిస్తాయి. అదే మనకి అతి శీఘ్రంగా మన కోరిక నెరవేరాలి అంటే కనుక తొండం కుడివైపుకి తిరిగి ఉన్నటువంటి విగ్రహాన్ని తెచ్చుకోవాలి. దీనినే క్షిప్రాగణపతి రూపం అని కూడా అంటారు. ఇక అదే వినాయకుని తొండం ముందు వైపుకు తిరిగి ఉంటే కనుక మనకి విద్యా బుద్ధి జ్ఞాన సంపద మెండుగా పెరుగుతుంది. కాబట్టి ఎటువైపు తొండం ఉన్నా అది మంచి కోసమే. మీకు ఏ కోరిక కావాలో దాని ప్రకారం మీరు వినాయకుని విగ్రహం ఎంచుకొని తెచ్చుకోండి. ఆఖరుగా ఇంకొకటి చెప్తానండి, అదే యాలకలు. ఈ యాలకలు మీరు పదకొండు, ఇరవై ఒకటి ఈ సంఖ్య ప్రకారం చక్కగా మాల కట్టి మీ పిల్లల చేత ఈ రోజున వినాయకునికి వేయండి. దీనివల్ల వారు మంచి వృద్ధిలోకి వస్తారు. సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, మంచి విద్యాబుద్ధులతో వర్ధిల్లుతారు. విన్నారు కదా వినాయక చవితికి కావాల్సినటువంటి ముఖ్య పూజా సామాగ్రి. మీకు తెలియని విషయాలు కూడా నేను ఎన్నో ఈ వీడియో ద్వారా మీకు తెలిపాను. ప్రతి ఒక్కటి కూడా మీరు సిద్ధం చేసుకొని వినాయక చవితి పూజను నిర్విఘ్నంగా చేసుకొని ఆ స్వామి కరుణకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.